ప్రభు పేరిట అందరికీ నిండు మనసున హృదయపూర్వకమైన వందనాలు, అందరికీ వందనాలు, స్తోత్రాలు, శుభాలు తెలియచేస్తున్నాను. ప్రార్థన ఆలకించిన దేవుడు మనందరూ ప్రార్థన చేసుకోవడానికి ఒక చక్కని సువిశాలమైన ప్రార్థన మందిరాన్ని దేవుడు అనుగ్రహించారు. దైవజనులు ఏసన్న గారు కోరుకున్న ప్రకారం వారు సంచరించిన పరిసర ప్రాంతమంతా అండ్ వాళ్ళు కోరినట్లు చక్కని ప్రార్థన మందిరాలు నిర్మించబడుతున్నాయి. అన్నెప్పుడు అనేవారు ప్రతి మండలాల్లో ఒక Hosanna ప్రార్థన మందిరం ఉండాలని. నీతిమంతుడు ఆశించిన దాన్ని దేవుడు వారికి దయచేస్తారని రాయబడింది. అన్ని రోజు మన మధ్యలో ఉన్నా లేకపోయినా వారు ఆశించిన దాన్ని దేవుడు మన మినిస్ట్రీస్ పట్ల నెరవేరుస్తూ ఉన్నాడు. హల్లెలూయా. మరి ఒంగోలులో గతంలో చిన్న ప్రార్థన మందిరం ఉండేది. దేవుడు క్రమక్రమంగా ఆశీర్వదించి రాజన్న ఇక్కడికి వచ్చిన తర్వాత చుట్టుపక్కల చాలా బ్రాంచ్లు ఓపెన్ చేయడానికి ప్రభు సహాయం చేశారు. వారికి సేవ పట్ల దైవాసక్తి అండ్ సత్యాసక్తి, ఆత్మల భారం, అనేకుల్ని ప్రభు కోసం సంపాదించాలనే వాంఛ, మందిరాలు కట్టబడాలి, మందిరం కట్టడం అనేది ఒక దర్శనం. ఆ దర్శనాన్ని దైవజనులకు ఇచ్చి ఆశీర్వాదకరంగా ఈ పరిసర ప్రాంతంలో ఎంతో మహిమకరంగా దేవుడు వాడుకుంటున్నారు. మరి ఇంత పెద్ద మందిరం కట్టాలంటే సాధారణమైన విషయం కాదు, ఎంతో ప్రయాస, కష్టం ఉంటుంది. మరి ఆ ప్రయాసంలో కష్టంలో ప్రభు తోడుగా ఉండి ఘనమైన కార్యాలు ప్రభు చేశారు. అందుని బట్టి చేతుల దేవునికి స్తోత్రాలు చెప్పండి గట్టిగా. స్తోత్ర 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 స్తోత్ర. ఒక చిన్న మాట చెప్తాను, ఆ తర్వాత మనం అందరూ గ్రౌండ్లోకి వెళదాం. అక్కడ మరిన్ని పాటలు పాడుకొని, ఎవరు మాట్లాడొద్దు తమ్ముళ్ళు, ఎవరు మాట్లాడొద్దు. ఆ గ్రౌండ్లోకి వెళ్ళి అక్కడ మరిన్ని పాటలు పాడుకొని ప్రభుని ఆరాధిస్తాము. ఆ తర్వాత సుదీర్ఘంగా దేవుని మాటలు కూడా మనం వింటాం. దేవుని మందిరంలో ఒక వాక్య భాగాన్ని ధ్యానిస్తే మంచిది కనుక తొంభై రెండవ కీర్తనలో రాయబడిన మాట, తొంభై రెండవ కీర్తన పన్నెండవ వాక్యం, తొంభై రెండు పన్నెండు. నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మువ్వవేయుదురు, లెబానోను మీది దేవదారు వృక్షము వలె వారు ఎదుగుతారు. యెహోవా మందిరములో నాటబడిన వారై వారు తమ దేవుని మందిరములో వర్ధిల్లుదురు. స్తోత్రం చెప్పండి అందరూ గట్టిగా. నీతిమంతుల గురించి రాయబడిన మాట ఏంటంటే, వాళ్ళు దేవుని మందిరములో, యెహోవా మందిరములో నాటబడిన వారై వర్ధిల్లుతారు. కనుక ఈ నూతన Hosanna ప్రార్థన మందిరంలో, ఈ నూతన మందిరంలో ప్రభు కూడి వచ్చిన మన ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఈ పరిచర్యలో, ఈ మందిరంలో దేవుడు నాటి స్థిరపరిచి వర్ధిల్ల చేయునుగాక.
ఆ దేవుని మందలో నాటబడిన వారిని గురించి లేకపోతే నీతిమంతుల గురించి బైబిల్లో చెప్పిన మాట ఏంటంటే, వాళ్ళు ఖర్జూర వృక్షము వలె మూవ వేస్తారంట. ఏ వృక్షం అండి? ఎన్నో విధాలైన వృక్షాలు ఉన్నప్పటికీ కూడా నీతిమంతుల్ని ఖర్జూర వృక్షముతో ఇక్కడ కీర్తనకారుడు ఆ పోల్చినట్లు చూస్తున్నాం. ఖర్జూర వృక్ష ఖర్జూర వృక్షం గురించి మనం ధ్యానిస్తూ వస్తే దాదాపుగా నాలుగు వందల రకాల ఖర్జూర వృక్షాలు ఉన్నాయంట. ఎన్ని రకాలండి? నాలుగు వందల రకాల ఖర్జూర వృక్షాలు ప్రపంచవ్యాప్తంగా చాలా ప్రాంతాలు ఉన్నాయండి. ఈ నీతిమంతుల్ని ఖర్జూర వృక్షంతో పోల్చడానికి గల కారణాలు ఏంటంటే, భయంకరమైన వేడి కలిగిన ప్రాంతాలు, అది ఎంతటి ఎండలైనా, అది ఎంతటి ఎడారులైనా ఆ ఎండను, ఆ శ్రమలను, ఆ పోరాటాల్ని తట్టుకొని ఈ ఖర్జూర వృక్షం ఉంటుంది. నీతిమంతునికి ఉన్న విశేషాలు ఏంటంటే, అగ్ని వంటి పరీక్షలు వచ్చినా, ఎన్ని తుఫాన్లు వచ్చినా, ఎన్ని ప్రమాదాలు వచ్చినా, ఎన్ని అవమానాలు వచ్చినా కూడా నీతిమంతుడు దేవుని మందిలో నాటబడే ఉంటాడు. నీతిమంతుడు దేవుని మందిలో నాటబడే ఉంటాడు, వర్ధిల్తూనే ఉంటాడు, వర్ధిల్తూనే ఉంటాడు, వర్ధిల్తూనే ఉంటాడు. Praise the lord. చెప్పండి గట్టిగా హల్లెలూయా. కనుక ప్రియమైన వారలారా, మనం కూడా దేవుని మందిలో ఖర్జూర వృక్ష వలె మరి ఆయన మందిరంలో నాటబడి నీతిమంతులమైన మనం ప్రభు కోసం ఆశీర్వాదకరంగా సాగిపోవాలి. ఈ ఖర్జూర వృక్షం యొక్క విధానాలు మనం చూస్తూ వస్తే ముందుగా మనం ధ్యానించవలసింది ఖర్జూర వృక్షం యొక్క వేరు. ఏంటండి వేరు? ఈ వేరు చాలా లోతుకు ప్రయాణం చేస్తుంది. చాలా లోతులోకి వెళ్ళి అక్కడున్న ఆ నీటిని తీసుకొని ఎంతటి ఎడి వేడిమి కలిగిన ప్రాంతాల్లోనైనా కూడా ఇది ఎదుగుతుంది. ఆత్మీయ జీవితంలో మనం క్రీస్తు లోతులోనికి వెళ్ళి ఆయన ప్రేమలో ఉన్న లోతు, ఎత్తు, వెడల్పును మనం తెలుసుకొని మన క్రీస్తులో ఎంతగా మనం లోతుగా ఉంటామో అంత స్ట్రాంగ్గా ఉంటాం, బలంగా ఉంటాం. కొంతమంది పై పైకి గొప్పగా కనిపించిన క్రీస్తులో నిలబడే అనుభవాలు వాళ్ళకు ఉండదు కనుక ఆపద వచ్చినప్పుడు, అపాయాలు వచ్చి వచ్చినప్పుడు వాళ్ళు పడిపోయే అవకాశం ఉంటుంది. ఒకటి, ఈ వేరు లోతుగా వెళుతుందంట. రెండవదిగా చుట్టూ ప్రాకుతూ ఉంటుంది దాని వేరు. క్రీస్తు లోతులోనికి మనం వెళ్ళాలి. రెండవదిగా మన చుట్టూ ఉన్న వాళ్ళందరితో మనం సమాధానంగా ఉండాలి. చప్పట్లు కూడా మన గట్టి గట్టి గట్టిగా హల్లెలూయా. మన చుట్టూ ఉన్న వాళ్ళతో మనం ఒక ఐక్యత కలిగి, సంఘంలో ఐక్యత కలిగి, తోటి సేవకులతో ఐక్యత కలిగి, తోటి సహోదరులతో పవిత్రమైన శ్రేష్టమైన ఐక్యత కలిగి మనం జీవించాలి. వేరు లోతుకు వెళుతుంది, రెండవదిగా చుట్టూ అది విస్తరిస్తుంది. అలాంటి ఒక శ్రేష్టమైన అనుభవం దేవుడు మనకు అనుగ్రహించునుగాక. రెండవదిగా చెప్పాలంటే ఈ వృక్షం యొక్క ఫలము అండ్ దాని విత్తనం. దాదాపుగా ఈ ఖర్జూర వృక్షం వందేళ్ళు బ్రతుకుతుందంట. ఎన్నేళ్ళండి? వంద సంవత్సరాలు బ్రతుకుతుంది. మనం కూడా దేవుని రాకడ ఆలస్యమైతే వందేళ్ళు బతుకుదాం.
Praise the lord. రాకడ ఆలస్యం అయితే. కానీ ప్రియులరా, ఈ ఖర్జూర వృక్షం ఫలాలకున్న గుణం ఏంటంటే, వందేళ్ళు బ్రతుకుతే ఆ చెట్టుకు నాలుగు సంవత్సరాలు వచ్చినప్పుడు దాని ఫలాలు ఒక ట్వంటీ పర్సెంట్ స్ట్రాంగ్గా ఉంటుందంట. ఎన్ని పర్సెంట్ అండి? దాని రుచి కానీ లేకపోతే దాంట్లో ఉన్న విటమిన్స్ కానీ ట్వంటీ పర్సెంట్. సెవెన్ ఇయర్స్ వచ్చిన తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ స్ట్రాంగ్ అవుతుంది వాటి ఫలాలు. సిక్స్టీన్ ఇయర్స్ వచ్చిన తర్వాత అరవై నుండి డెబ్బై శాతం వాటి యొక్క ఫలం అది స్ట్రాంగ్ అవుతుందంట. థర్టీ ఇయర్స్ వచ్చేసరికి వంద శాతం ఏంటంటే అది ఒక ఫలభరితంగా ఆ ఫలాలు మార్చబడుతుందంట. అంటే దాని అర్థం ఏంటంటే ఎదిగే కొద్దిగా ఎదిగే కొద్దిగా ఎదిగే కొద్దిగా ఫలము బలముగా మారాలి. చప్పట్లు కూడా మంత్రి గట్టి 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 గట్టిగా హల్లెలూయా. థర్టీ ఇయర్స్ వచ్చేసరికి థర్టీ ఇయర్స్ వచ్చేసరికి అది పరిపూర్ణమైన పరిపక్వతను చెందుతుంది. నేను కూడా యవన బిడ్డలకి ఎప్పుడు చెప్తాను, థర్టీ ఇయర్స్ వచ్చే లోపల అన్ని విషయాలు మనం ఏంటంటే స్థిరపరచబడి ఘనపరచబడి, యేసుప్రభు ఏ విధంగా అయితే మరి ముప్పై ఏట తన సేవను ఏ విధంగా అయితే ప్రారంభించి ముప్పై మూడు సంవత్సరానికి తన పరిచర్యను అద్భుతంగా ఎలాగైతే ముగించారో, మనం కూడా ఏంటంటే ఎదిగే కొద్దిగా ఎదిగే కొద్దిగా ఎదిగే కొద్దిగా మన ఫలాలు అపురూపంగా అద్భుతంగా మారాలి. ఆమేన్ చెప్పండి గట్టిగా. ఆత్మఫలం ఏమనగా ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాళత్వం, మంచితనం, సాత్వికం, ఇలా చదువుకుంటూ వెళ్తాం కదండి. ఈ ఫలాలన్నీ కూడా నువ్వు స్పిరిచువల్గా ఎదిగే కొద్దిగా నీ ప్రేమ శ్రేష్టముగా మారాలి, నీ సంతోషం శ్రేష్టమైనదిగా మారాలి, నీ సమాధానము శ్రేష్టమైనదిగా మారాలి. మనం ఎదిగే కొద్దిగా ఎదిగే కొద్దిగా మన ఫలాలు మరింత దీవెనకరంగా మారాలి తప్ప ఎదిగే కొద్దిగా ఎదిగే కొద్దిగా మరి చండాలపు అనుభవానికి మనం వెళ్ళకూడదు. ఒకప్పుడు మనం సాధారణంగా ప్రారంభించిన మన జీవితాన్ని ముగించే లోపల ఒక మహిమ కలిగిన పాత్రలుగా మనం మార్చబడాలి. హల్లెలూయా. ఆత్మలో ప్రారంభించి శారీరకంగా చాలామంది ముగిస్తూ ఉంటారు. నువ్వు శారీరకంగా ఆరంభించిన పర్వాలేదు, నీవు ఆత్మీయంగా ముగించాలంటే. హల్లెలూయా. కనుక ప్రియమైన వారలారా, ఈ ఈ ఫలాలకున్న గుణాలు అలాంటిది. అండ్ వాటి యొక్క విత్తనాలకున్న గుణం ఏంటంటే ప్రియులరా, ఈ మధ్యకాలంలో మరి ఫరో ఇంట్లో, ఫరో త్రవ్వకాలు ఫరో ఇంట్లో ఒక ఒక బాక్స్, ఒక డబ్బా దొరికిందంటండి. బాక్స్ ఓపెన్ చేస్తే దాంట్లో ఏడు విత్తనాలు ఉన్నాయంట. ఎన్ని విత్తనాలు? ఏడు విత్తనాలు ఉన్నాయి. వెంటనే మరి ఇజ్రాయెల్ దేశపు వాళ్ళు ఆ విత్తనాల్ని సేకరించి ఆ ఏడు విత్తనాలు నాటారు. అది ఖర్జూర వృక్ష, ఖర్జూర వృక్షం యొక్క విత్తనం అండి. వేల సంవత్సరాలు అయిపోయింది ఆ విత్తనాలు దాచి. ఇప్పటికీ ఆ విత్తనాలు విత్తిన మహావృక్షాలుగా అవి మార్చబడేది. ఆ విత్తనాలు జీవం తగ్గలేదు, విత్తనాలు జీవం తగ్గలేదు. దేవుని బిడ్డలమైన మనమైనా ఎడడి ఎన్ని సంవత్సరాలైనా జీవం తగ్గకూడదండి. మనలో ఉన్న జీవ సువాసన తగ్గిపోకూడదు. Praise the Lord.
కాలాలు మారే కొద్దిగా, రోజులు మారే కొద్దిగా, పరిస్థితులు మారే కొద్దిగా అనేకులు మరి నిర్జీవంగా మారిపోతూ ఉంటారు. మనం తుది శ్వాస వరకు జీవం కలిగిన వారుగా ఉండాలి. దైవజనులు యేసన్న గారు ఆఖరి క్షణం వరకు కూడా మరి ఎంతో వారు ఉజ్జీవింపబడుతూ అనేకులకి దీవెన కలుగు చేస్తూ అనేకులకు ఆశీర్వాదాన్ని పంచుతూ ఆశీర్వాదకర. ఇప్పుడు దేవుడు నన్ను ఒక్కసారి లేవనెత్తిన, ఒక్కసారి దేవుడు నన్ను లేవనెత్తితే ప్రపంచాన్ని నేను ప్రభు కోసం సంపాదిస్తాను అంటుండేవారు. జీవం ఆసక్తి ఏమాత్రం దైవజనులు తగ్గలేదు. సో ఆ విధంగా మన ఖర్జూర వృక్షంలాగా ఉండాలి. అండ్ థర్డ్ వన్ ప్రియులరా, దాని ఆకులు వాటి యొక్క నీడ, ఖర్జూర వృక్షం యొక్క ఆకులు నీడ, అది నీడనిస్తుంది. అండ్ మనకు ఆ ఆకులు మనకు నీడనిచ్చి మన ప్రాణాన్ని సేద తీరుతుంది, మన ప్రాణాలు సేదతీరేటట్లుగా చేస్తుంది. దేవుని బిడ్డలు, సేవకులు, విశ్వాసులు అనేకులకు నీడనిచ్చే వారుగా మారాలి. ఎంత ఎండలో ఉన్నవాడైనా నీడలోనికి వస్తే అతని ప్రాణం తెప్పరిల్లుతుంది. నీ దగ్గరకు వస్తే ప్రజల ప్రాణం తెప్పరిల్లాలి. నీ దగ్గర రెండు నిమిషాలు నిలబడాలని అనిపించాలి, కొద్దిసేపు కూర్చొని మాట్లాడాలని అనిపించాలి. నీ మాట, నీ ప్రార్థన అనేకులకు నీడనిచ్చేటట్టు ఉండాలి తప్ప తుమ్మ చెట్లాగా, ముళ్ళ చెట్లాగా నేను చూస్తేనే జనాలు దడుచుకొని ఏంటంటే దారి తప్పిపోయేటట్లుగా మారకూడదు. అనేకులకు నీడనిచ్చేవారుగా నీతిమంతులు మారాలని ప్రేమతో తెలియచేస్తున్నాను. ఈ మాటలు మన వెనికిడిలో స్థిరపరిచి ఆశీర్వదించుగాక. హల్లెలూయా. మనం గ్రౌండ్లోకి వెళతాము, అక్కడ సుదీర్ఘంగా దేవుని మాటలు వింటాం. దైవ సేవకులు సుదీర్ఘంగా దేవుని మాటలు చెప్తారు. నిన్ను నన్ను మనలందరినీ దేవుడు ఖర్జూర వృక్షం వలె దేవుడు ఆశీర్వదించునుగాక. ఖర్జూర వృక్షం వలె దేవుడు స్థిరపరచునుగాక. ఖర్జూర వృక్షం వలె ఒక శ్రేష్టమైన ఫలాలు దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఖర్జూర వృక్షం వలె మన క్రీస్తులో మన వేరు లోతుగా పారునట్లు ప్రభు ఆశీర్వదించునుగాక. అండ్ ఖర్జూర వృక్షం వల్ల అనేకులకు నీడనిచ్చే వృక్షంలాగా, నీడనిచ్చే మనుషులుగా, నీడనిచ్చే విశ్వాసిగా ప్రభు, నీడనిచ్చే సేవకుడిగా ఒక్కొక్కరిని ప్రభు మార్చునుగాక.